దేవరాపల్లిలో భూబకాసురుడు ఆగడాలు అద్దు లేకుండా పోతుంది. నిత్యం వివాదాలు వెంటాడుతున్న జనం దుమ్మెత్తి పోస్తున్న బాధితులు కడుపు మంటతో తరిమి కొడుతున్న పట్టింపు లేదన్నట్టుగా అధికార పార్టీ నేతల అండతో చెలరేగిపోతున్నాడు కిలపర్తి భాస్కర్ రావు. ఇప్పటికే కబ్జాల పర్వం కొనసాగించిన భూబకాసురుడు తాజాగా సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఏడు బై పన్నెండులో ఉన్న వేచల పప్పలనాయుడు సన్నా పప్పలనాయుడికి చెందిన ఐదున్నర ఎకరాల కన్ ఎకరాలపై కన్నేశాడంట. రెండు వేల పదిలో అసలు వారసులు తెలియకుండా వారసులకు తెలియకుండానే కిలపర్తి రాజేశ్వరి భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాడంట. దీనితో బాధితుల విషయం తెలుసుకొని లబోదిబోమంటున్నారు. మూడు నెలల క్రితం ఇక్కడ భూమి ధరకు రెక్కలు రావడంతో అమ్మకానికి పెట్టాడు. కోట్ల విలువైన పేద ప్రజల భూమిని కబ్జా చేసేందుకు టీడీపీలో చేరి బండారు అండతో కబ్జాలకు బాటలు వేశాడు. దీనిపై అధికారులు సైతం చీలి కుట్టిన దొంగల్లా మౌనముద్ర దాల్చుతూ అక్రమార్కులు కొమ్ము కాస్తున్నారు. కోట్ల విలువైన భూమిని యంత్రాలతో చదును చేశారు. మట్టితో ఆ భూమిని కప్పి దోచుకోవడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. దేవరాపల్లి భూబకాసుడిపై ప్రత్యేక కథనం.
అది ఎవరెవరిది? అది భూమేమో అప్పలనాయుడిది. ఎవరెవరో రాసిసుకుంటే అయిపోతుందా? అప్పలనాయుడికి అధికారం లేకుండా, అప్పలనాయుడు యొక్క ఆయన పర్మిషన్ లేకుండా ట్యాంపరింగ్ ఎలా జరిగింది? దానిపై కమిషన్ వెయ్యాలి. కమిషన్ వేసి దాని నిజ నిజాలు నిర్ధారణ కలిగి రావాలి. ఇదే మేము కోరుకుంటున్నాం.
మళ్ళీ వస్తాం, ఆ భూమి మీదకి వెళ్తే మళ్ళీ వస్తాం.
అదే అదే మేము కోరుకుంటున్నాం. మేము ఎవరికి లా అండ్ ఆర్డర్ మేము ఏం ప్రాబ్లం చెయ్యం. మా హక్కులు మేము కోరుకుంటున్నాం. అప్పలనాయుడు.
మాది భూమి అని కాగితం చూపెట్టమంటే కాగితం కాదు, మమ్మల్ని కొట్టారు. కొట్టిస్తే వెంటనే పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళాను. ఈ మారిపోయిన ఎస్ఐ మల్లేశ్వరరావు ఎస్ఐ గారు ఏం చేసినారంటే, మా ఉదయం ఇస్తే కంప్లైంట్, వాళ్ళు మధ్యాహ్నం సాయంకాలం నాలుగు గంటలకు ఇస్తే, ఆ తర్వాత ఏటయింది, ఆ కేసు కట్టాం కేసు అంటే సీఏ కాడికి వెళ్ళాం. సీఏ ఏటన్నాడంటే, ఏయ్ రాజా అయిపోండి, రాజా అయిపోండి పెద్ద ఆయన, రాజా అయిపోండి అంటే రాజా అవను రాజా అవను అనే మా అంతే ఐదుగురు అని. అయితే రాజా అవ్వకపోతే అక్కడ ఉన్న రైటర్ని పంపితే ఆ రైటర్ ఏటన్నాడు, నాలుగు రోజులు ఐదు రోజులు ఉంచి కాసే కేసు రాజా చేసిస్తే చేసేయండి, ఇద్దరిని కడితే ఇద్దరిని కట్టండి. అన్ని మనుషులు ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు అయింది కేసు కట్టక. ఇప్పుడు మాది కేసు కట్టడానికి ఆధార్ కార్డు ఒకటిరా, ఈ కార్డు ఒకటిరా, ఆ కార్డు ఒకటిరా అంటే ఇప్పుడున్న ఎస్ఐ నాకు తెలియదండి, మారిపోనరా ఎస్ఐ, ఏదో చేద్దానండి ఏదో చేద్దానండి అండమే కానీ ఇప్పుడు మమ్మల్ని ఎందుకు కేసు బైండ్ బైండ్ ఓవర్ చేస్తారు? దెబ్బలు కాసిన వాళ్ళు మాము, దెబ్బలు కాసిన వాళ్ళు మాము, కేసు వాళ్ళ వాళ్ళ ఐదుగురి మీద మానారు, మా ఐదుగురి మీద పెట్టారు. అది ఎంత న్యాయం అండి? ఇప్పుడు వెళ్తే వందలాది మంది, ఎందుకంటే అంత అవసరం? వాడికి రికార్డుగా ఉంటే ఒక నలుగురే జాన, ఐదుగురే జాన, ఇగోరా కాగితం ఉంది అన్నందుకే ఐదు వందల మంది ఆ వడ్లంట గిడ్లంట కాపులెట్టి ఇలాగ మండల ఈ మండలంలో నాయకులందరినీ మామూలుగా రండి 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 అనేసి ఓ బిర్యానా ఓ మందు దీనికి ఆశపడి నాగిపేట, సీతంపేట, తెలుంపూడి, గరిసింగి, గంగావరం అక్కడ ఉన్న నాయకులు ఒప్పించి ఒరే మేము మీరు పది మందిని పంపి మీరు పది మందిని అట్టండి. అలా చేసి ఎందుకంటే ఇదంతా కోర్టులో చేసినాం. దావా తేలి వరకు ఉండాలి కదా. కోర్టే చెప్తుంది, వాళ్ళకైతే వాళ్ళకి, మనకైతే మనకి. మరి కోర్టు చెప్పకుండా ఈ మమ్మల్ని కో మంబు చేసి దమాయించేసి అన్యాయం ఎందుకంటే ఇది?